Hi hello welcome to TFC channel. ఈరోజు మనతో ఒక ఆర్టిస్ట్, ఒక డాన్సర్, ఒక చిన్న పిల్ల ఉందన్నమాట, ధనుశ్రీ. టట్టడాయ్. హాయ్ చెప్పు.
Hi.
What is your name?
Dhanashree.
How many years?
13.
13 ఇయర్స్కే ఇంటర్వ్యూలో కూర్చుందంటే మామూలు విషయం కాదు. సరే, ఈ అమ్మాయి ఎవరు, ఎలా వచ్చారు ఇక్కడ దాకా, ఏం చేశారు, చిన్నప్పుడే ఇంటర్వ్యూ ఇచ్చే స్థాయికి వచ్చిందంటే ఆ పిల్ల ఎంత సాధించిందో అందరికీ తెలియాలి. హాయ్ ధనుశ్రీ.
హాయ్.
సరే, ప్రజెంట్ ఏం చేస్తున్నావు నువ్వు?
అది మొన్న శ్రీదేవి చేశాను ఎంట్రీ. నెక్స్ట్ ఇంకా ఢీ చేయాలి.
డి చేయబోతున్నావా? నువ్వు వేసే డ్యాన్స్ ఏంటి?
అదే ఢీ.
బ్రేక్ డ్యాన్స్ అది?
లేదు లేదు, అన్నీ వెస్టర్న్, బెల్లి అన్నీ వెస్టర్న్.
బెల్లీ డ్యాన్స్, వెస్టర్న్. నీకు ఎన్ని డ్యాన్సెస్ వచ్చు? డ్యాన్సెస్లో రకాలు ఉన్నాయి కదా, break dance, belly dance, classical. నీకెన్ని వచ్చు?
హిప్ హాప్ వచ్చు, బెల్లి వచ్చు, క్లాసికల్.
అన్నీ వచ్చు. అంటే నువ్వు శ్రీదేవిలో ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసావు కదా, జిమ్నాస్టిక్ లాంటిది, నీకు మరి ఏం నొప్పి రాలేదా చేతులు అవన్నీ?
ఏం లేదు.
ఫస్ట్ టైం నువ్వు ఆ డ్యాన్స్ ట్రై చేసింది ఎలాగా నేర్పించింది ఎవరు?
మా డాడీ.
మీ డాడీ కూడా డాన్సర్. నీకు చిన్నప్పటి నుంచి అనిపించిందా పుట్టగానే డాడీని చూసి అమ్మ నేను కూడా డాన్సర్ అవ్వాలి అని అనిపించిందా? లేదా నువ్వు బలాత్కారంగా అయ్యావా?
లేదు లేదు.
ఇష్టంగానే అయ్యావు. ఫస్ట్ టైం మామూలు విషయం కాదు కదా, ఒక చెయ్యి ఇటు నుంచి ఇటు తిప్పి అటు తిప్పడం, మరి నీకు నొప్పి రాలేదా?
స్టార్టింగ్లో వచ్చేది, అది ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ అలవాటు అయిపోయింది.
నీకు ఎంత ఏజ్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసావు?
నాకు 8-9 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను.
ఏది చేత్తోనే తల ఇటు నుంచి ఇటు చేసేది ఒకటి ఏదైనా చూపించు ఒకటి.
అంటే
ఇప్పుడు మొన్న ఒకటి చేసావు కదా శ్రీదేవిలో, చేత్తో ఇట్లా తల బయటికి తేవడం అలాగా, ఇప్పుడు ఒకటి చేసి చూపించు.
అది ఫ్లోర్.
ఫ్లోరేనా? అంటే చెయ్యి ఒకటి ఏదైనా వెనక్కి ఇలా తిప్పి చూపించు పూర్తిగా. ట్రై చేయి ఒకసారి, ఏం కాదు. వామ్మో, వద్దు వద్దు వద్దు, నాకు చూస్తేనే భయం వేస్తుంది. అమ్మో. సరే, నీ ఏజ్ వాళ్ళందరూ నార్మల్గా స్కూల్కి వెళ్ళి ఆడుకుంటూ ఇదే కదా, నువ్వు ఇప్పుడు నుంచి ఎంత కష్టపడుతున్నావు, డ్యాన్స్ అవన్నీ నేర్చుకుని ఎంతసేపు పడుతుంది నీకు రోజుకి టైం? రోజు నేర్చుకుంటావా?
అంటే ఇప్పుడు స్కూల్లో స్టడీస్ 1 అవర్ ఇంగ్లీష్, 1 అవర్ అలా ఎలానో నాకు డాన్స్ క్లాస్లో అలానే 1 hour hip hop, 1 hour classical, 1 hour belly అలా.
సరే, నీకు డ్యాన్సా స్టడీస్ అంటే ఏం చెప్తావు?
డాన్స్.
డ్యాన్సేనా? మరి బాగా చదువుతావా ఎగ్జామ్స్లో, లేకపోతే బయటనా?
అంటే ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఒక 1 వీక్లో ఎగ్జామ్స్ జరుగుతున్నానుగా నేను స్కూల్కి వెళ్తాను. ఇంకా ఆ టైంలో ప్రిపేర్ అయిపోయి ఎగ్జామ్.
అవునా? సరే, నీ ఏమేంటి పెద్దగా ఏమవుదామని?
కొరియోగ్రాఫ్.
కొరియోగ్రాఫర్ అవ్వాలి మూవీస్కి. అంటే డీలో చేద్దామని ఉందా కంటెస్టెంట్గా అలా? ఓకే. మమ్మీ డాడీలో నీకు ఎవరంటే ఇష్టం?
డాడీ అంటేనే ఇష్టమా? ఎందుకు ఇష్టం డాడీ? డాడీ డ్యాన్స్ నేర్పించారా, లేకపోతే డాడీకి డ్యాన్స్ బాగా వచ్చానా?
అలా ఏం లేదు. డాడీ అంటేనే ఇష్టం.
అంటే మమ్మీ ఎందుకు ఇష్టమా? మమ్మీ పొద్దున్నే అంటే మమ్మీ పొద్దున్నే ఉప్మా చేస్తుందా?
మమ్మీ కూడా ఇష్టమే. లేదు లేదు.
మరి
మమ్మీ కూడా ఇష్టమే.
డాడీ. సరే, నువ్వు డాడీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తావు కదా డ్యాన్స్ అని అవని ఇవన్నీ, నీకు అప్పుడు ఎలా అనిపిస్తుంది మీ డాడీయే నీకు డ్యాన్స్ నేర్పడం అలా?
ఆ! ఆ!
మంచిగా అనిపిస్తుందా?
ఆ!
మరి నీ ఏజ్ పిల్లలందరూ నార్మల్గా సాయంత్రం అయితే బయట కర్రా బిల్ల తొక్కుడు బిల్ల అవన్నీ ఆడుకుంటూ ఉంటారు. నీకు అనిపించదా ఇప్పుడేం డ్యాన్స్ చేస్తావు కొంచెంసేపు వెళ్ళి ఆడుకుందామని అనిపించదా?
ఆహా! అలా అనిపించదు.
ఫస్ట్ వెళ్ళి డ్యాన్సే నేర్చుకోవాలి.
తర్వాత ఎప్పుడన్నా ఆడుకోవాలి అలా అనిపిస్తే నేను మా డాడీతోనే
నీ ఫ్రెండ్స్ ముందు వేస్తావా డ్యాన్స్ ఎప్పుడన్నా?
ఆ!
స్కూల్లో వేసావు ఎప్పుడన్నా?
స్కూల్లో వేశాను.
నార్మల్గా చిల్డ్రన్స్ డే, టీచర్స్ డే ఉంటుంది కదా,
అది అంటే మా టీమ్‌తో కలిసి వేశాను.
మీ స్కూల్లోనే టీచర్స్ ఏమన్నారు చూసి?
ఆ! ఏముంది, బానే ఉంది.
వెరీ గుడ్ అన్నారా, లేకపోతే నెక్స్ట్ డే నుంచి నువ్వు డ్యాన్స్ బాగా వేసావు, బాగా చదివితే మార్కులు తీస్తా అన్నారా?
అదేముండదు. బా చేశాను.
బాగా చేసా అన్నారు. నీకు తమ్ముళ్ళు ఎవరు ఉన్నారు? నువ్వు ఒక్కదానివేనా?
చెల్లి ఉంది.
చెల్లి కూడా డ్యాన్సరేనా?
ఆ!
అమ్మా, ఇంట్లో అందరు డ్యాన్సేనా?
అంటే తను యోగా చేస్తది.
యోగా నీకు వచ్చే యోగా చేయడం?
ఆ!
ఏదో ఎలా చేస్తారు ఇలాగా?
అలా కాదు, ఆసనాస్ చేయాలి.
ఆసనాలు చేయాలి. అంటే నాకు యోగా అంటే ఈ మధ్యనే తెలిసింది. ఈ చిన్న పిల్ల 8 ఇయర్ ఏమ్మా 8 ఇయర్స్ నుంచి చేస్తున్నావా? నీకు 8 ఇయర్స్ అప్పటి నుంచే యోగా చేస్తుందంటే గ్రేట్ అనే చెప్పాలి.
ఆ! 8 ఇయర్స్ నుంచి.
ఓకే, నీకు 8 ఇయర్స్ ఉన్నప్పుడే ఫస్ట్ టైం డాన్స్ ప్రాక్టీస్ చేసావు కదా, ఒళ్ళు నొప్పులు కాళ్ళ నొప్పులు అన్నీ వచ్చేవా?
ఆ! అప్పుడు ఫుల్‌గా పెయిన్ బాగా ఏడ్చేదాన్ని.
ఏడ్చేదానివా?
తర్వాత అంటే స్టేజెస్‌కెళ్ళి బాగా అచీవ్‌మెంట్స్ అవన్నీ బాగా అనిపించింది. అప్పుడు ఇంట్రెస్ట్ బాగా వచ్చింది.
ఇంకా నన్ను
నొప్పులున్నా ఇంక నేను భరిస్తున్నా అది.
నొప్పులున్నా కూడా భరిస్తున్నావు.